సింగరేణిలో గుర్తింపు పొందిన కార్మిక సంఘం ఎన్నికల్లో సిపిఐ అనుబంధ ఏఐటియుసి విజయం సాధించింది. మొత్తం 11 డివిజన్లలో కాంగ్రెస్ అనుబంధ సంఘం INTUC 6, AITUC 5 గెలుచుకుంది. INTUC కంటే ఏఐటియుసికి 1983 ఓట్లు ఎక్కువ రావడంతో గుర్తింపు సంఘంగా అవతరించింది. బెల్లంపల్లి, రామగుండం 1, రామగుండం 2, మందమర్రి, శ్రీరాంపూర్ డివిజన్లలో ఏఐటియుసికి చెందిన Singareni coal mine workers union గెలిచింది. ఇక ఇల్లందు, కొత్తగూడెం, కొత్తగూడెం కార్పొరేషన్, మణుగూరు, రామగుండం 3, భూపాలపల్లి డివిజన్లలో కాంగ్రెస్ అనుబంధ సంఘం INTUC విజయం సాధించింది. గత ఎన్నికల్లో ఒక్క డివిజన్లో కూడా గెలవని INTUC ఈసారి అత్యధికంగా 6 డివిజన్లలో విజయం సాధించింది. 2017లో కేవలం 2 డివిజన్లలో గెలిచిన INTUC ఇప్పుడు 5 డివిజన్లలో గెలిచింది. మొన్నటి వరకు గుర్తింపు సంఘంగా ఉన్న టీబీజీకేఎస్ ఈసారి ఒక్కచోట ప్రభావం చూపలేకపోయింది. ఆ యూనియన్ చాలా చోట్ల 0, సింగిల్ డిజిట్ ఓట్లకే పరిమితమైంది. మరోవైపు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని 4 ఏరియాల్లో INTUC సత్తా చాటింది. మనుగురులో ఏఐటియుసిపై 2 ఓట్ల తేడాతో విజయం సాధించింది. ఇక్కడ రీకౌంటింగ్కు AITUC నాయకులు డిమాండ్ చేయగా ఆఫీసర్లు అంగీకరించలేదు. రైట్గా భూపాలపల్లి ఏరియాలో సింగరేణి ఎన్నికల ఫలితాలపై మరిన్ని డీటెయిల్స్ కృష్ణమోహన్ అందిస్తారు. కృష్ణమోహన్, భూపాలపల్లి డివిజన్లో INTUC విజయంపై కార్మికులు ఏమంటున్నారు?
సూర్య, సింగరేణి కార్మిక సంఘాల ఎన్నికలకు సంబంధించి భూపాలపల్లి ఏరియా ప్రాతినిధ్య సంఘంగా హోదాను మాత్రం INTUC దక్కించుకుందని చెప్పొచ్చు. ఈ ఎన్నికల్లో ఏఐటీయూసీకి సంబంధించి పైన 826 ఓట్ల మెజారిటీతోటి INTUC ఘన విజయం సాధించింది. మొదటి నుంచి కూడా INTUC గెలుపు మీద ధీమా వ్యక్తం చేస్తూనే వచ్చింది. ఖచ్చితంగా ఇక్కడ భూపాలపల్లిలో ఈసారి ఖచ్చితంగా గెలుస్తామని చెప్తూ వచ్చారు. అది నిజంగానే కార్మికులంతా కూడా ఐఎన్టీయూసీకి పట్టం కట్టారని చెప్పొచ్చు భూపాలపల్లి ఏరియాకు సంబంధించి. అయితే ఈసారి ఎన్నికలకు సంబంధించి రాష్ట్రంలో జరిగిన రాజకీయ పరిణామాలు కావచ్చు, 6 గ్యారంటీలతోటి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందో అదే తరహాలో కూడా అనుబంధంగా ఉన్నటువంటి ఐఎన్టీయూసీని కూడా ఇక్కడ కార్మికులలో నిలబెట్టాలనుకుంది. అందుకోసమే 6 గ్యారంటీల ఆ పథకాలను ఇక్కడ కూడా హామీ ఇచ్చుకుంటూ వచ్చింది. ప్రధానంగా బొగ్గు గని కార్మికులకు సంబంధించి చాలా సంవత్సరాలుగా ఇక్కడ కార్మికుల సంఖ్య తగ్గిపోతుంది. ఈ నేపథ్యంలో కొత్త గనులను ఏర్పాటు చేయడం, తర్వాత ఉపాధి అవకాశాలు కల్పించడం, తర్వాత కార్మికులు చాలా ఏళ్ళుగా కలలు కంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యగా ఉన్నటువంటి సొంత ఇంటి కల కావచ్చు, 250 గజాల స్థలం, తర్వాత కారుణ్య నియామకాలు, ఇలా అనేక రకాలైనటువంటి కార్మికుల అంశాలను ప్రాతిపదికన 6 గ్యారంటీలుగా కార్మికుల దగ్గరికి INTUC ఈసారి వెళ్ళిందని చెప్పొచ్చు. దీంతో కార్మికులు కూడా ఐఎన్టీయూసీకి పట్టం కట్టారు. మొత్తం 826 ఓట్ల మెజారిటీతోటి ఘన విజయం సాధించిందని చెప్పొచ్చు. అయితే పోలింగ్ జరుగుతున్నటువంటి సార్లు ఉదయం 7 గంటల నుంచి జరుగుతున్న పోలింగ్ తోటే దాదాపు ఒక అంచనాకు వచ్చారు. సాయంత్రం వరకే పోలింగ్ 5 గంటలకు పూర్తయ్యేసరికి ఐఎన్టీయూసీ తన ధీమా వ్యక్తం చేసుకుంటూ వచ్చింది. కార్మికులు ఖచ్చితంగా తమ వైపే పట్టం కడుతున్నారు, తామే విజయం సాధిస్తున్నామంటూ కూడా చెప్పుకొచ్చారు. కౌంటింగ్ తర్వాత కూడా అదే నిజమైందని చెప్పొచ్చు. మొత్తం 5410 ఓట్లు ఉండే 5123 ఓట్లు పోలయ్యాయి భూపాలపల్లి ఏరియాకు సంబంధించి 9 పోలింగ్ కేంద్రాలలో. అందులో ఐఎన్టీయూసీకి సంబంధించి 2748 ఓట్లు కార్మికులు వేశారు. అదేవిధంగా ఏఐటీయూసీకి 1922 ఓట్లు వచ్చాయి. దీంతో 826 ఓట్ల భారీ మెజారిటీతోటి ఐఎన్టీయూసీ ఇక్కడ ఘన విజయం సాధించింది. అయితే అదేవిధంగా 5వ స్థానానికి టీబీజీకేఎస్ అంటే బీఆర్ఎస్కు సంబంధించినటువంటి అనుబంధ సంఘంగా ఉంది. ఇది 57 ఓట్లతో మాత్రమే పరిమితమై ఐదో స్థానానికి పరిమితమైంది. బీజేపీకి అనుబంధంగా ఉన్నటువంటి బిఎంఎస్కు 273 సీట్లు ఓట్లు వచ్చాయి. మొత్తంగా చూస్తే ఈసారి ఎన్నికలకు సంబంధించి కూడా కార్మికులు కూడా చాలా మార్పు కోరుకున్నారు అనేది చాలా స్పష్టంగా సింగరేణికి సంబంధించినటువంటి తెలుస్తుంది. ఎందుకంటే 2017లో జరిగినటువంటి గుర్తింపు సంఘాలకి సంబంధించినటువంటి ఎన్నికల్లో భూపాలపల్లి ఏరియా నుంచి ఏఐటీసీ విజయం సాధించింది. కార్మిక సంఘంగా ఉన్నటువంటి అప్పుడు ప్రాంతీయ కార్మిక సంఘంగా గుర్తింపు పొందింది. ఈసారి కూడా ఖచ్చితంగా దాన్ని నిలబెట్టుకుంటామనేది చాలా ధీమాగా చెప్పుకుంటూ వచ్చింది. కానీ ఈసారి మాత్రం సింగరేణి కార్మికులు మార్పు కోరుకున్నారు. రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఎట్లయితే కోరుకున్నారో సేమ్ ఇక్కడ కూడా ఐఎన్టీయూసీ వైపే కార్మికులంతా కూడా సింగరేణి భూపాలపల్లి ఏరియా కార్మికులంతా కూడా మద్దతు తెలిపారని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి కాంగ్రెస్ మొన్నటి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గంటా సత్యనారాయణరావు విజయం సాధించారు. ఆయన కూడా విస్తృతమైనటువంటి ప్రచారం కూడా నిర్వహించారు. బొగ్గు గనుల్లో కార్మికుల పక్షాన నిలుస్తాం, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఎట్లయితే 6 గ్యారెంటీలు ఇచ్చిందో సేమ్ టైంలో సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కావచ్చు, వాళ్ళ సంక్షేమం కోసం కూడా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుంది. సేమ్ టైంలో ఇక్కడ కూడా 6 గ్యారెంటీలతోటి కార్మికుల దగ్గరికి వెళ్ళారు. కార్మికులు కూడా వాటిని రిసీవ్ చేసుకున్నారని చెప్పొచ్చు. మొత్తం ఐఎన్టీయూసీని అయితే ఈసారి పట్టం కట్టారు. 826 ఓట్ల భారీ మెజారిటీతోటి అయితే విజయం సాధించారు. ఇక్కడి నుంచి ఖచ్చితంగా పట్టు నిలుపుకోవాలనుకుని సిట్టింగ్ స్థానంగా ఉన్నటువంటిది చెప్పుకోవచ్చు. లాస్ట్ టైం ప్రాతినిధ్య సంఘంగా ఉన్నటువంటి ఏఐటీసీ మరోసారి నిలబెట్టుకోవాలనుకున్నది, కానీ దాని ఆశలన్నీ కూడా ఆ సంఘానికి సంబంధించినటువంటి అడియాసలు అయిపోయాయని చెప్పొచ్చు. మొత్తానికి అయితే ఐఎన్టీయూసీ 826 ఓట్ల భారీ మెజారిటీ గెలవడంతో ఒక్కసారిగా ఆ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు కావచ్చు, ఆ తర్వాత ఐఎన్టీయూసీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా సంబరాల్లో మునిగిపోయారు. రాత్రి నుంచి కూడా అక్కడ సంబరాలు కొనసాగుతున్నాయని చెప్పొచ్చు. కార్మికుల పక్షాన నిలిచాం, కార్మికులకు సంబంధించినటువంటి ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నింటినీ కూడా నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తాం. మొత్తం ఓవరాల్గా గుర్తింపు సంఘంగా ఏఐటీయూసీ గెలిచినప్పటికీ కూడా భూపాలపల్లి ప్రాతినిధ్య సంఘంగా తాము ఐఎన్టీయూసీగా గెలిచాం. ఖచ్చితంగా కార్మికులకు కావలసినటువంటి సమస్యల పరిష్కారం కావచ్చు, వాళ్ళ సంక్షేమానికి పాటుపడతామంటూ కూడా ఐఎన్టీయూసీ నేతలు చెప్తున్నారు. మొత్తంగా సింగరేణి గుర్తింపు సంఘం సంబంధించినటువంటి ఎన్నికల ప్రక్రియ మొత్తం కూడా పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఐఎన్టీయూసీ ఇక్కడ భూపాలపల్లి ఏరియా ప్రాతినిధ్య సంఘంగా మాత్రం విజయం సాధించిందని చెప్పొచ్చు. ఈ ఎన్నికలతోటైతే ఐఎన్టీయూసీకి సంబంధించి సంబరాలు జరుపుకుంటున్నారు. దాదాపు భారీ మెజారిటీ అంటే 826 ఓట్ల భారీ మెజారిటీతోటి గెలవడం అనేది ఒక్కసారిగా ఐఎన్టీయూసీకి సంబంధించిన నేతల్లో మాత్రం చాలా బూస్టింగ్ ఇచ్చింది, చాలా ఉత్సాహంగా నింపిందని చెప్పొచ్చు. ఎందుకంటే సింగరేణికి సంబంధించినటువంటి కార్మికుల ప్రాతినిధ్యం చాలా ఎక్కువగా ఉంటుంది. వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్ నేపథ్యం కావచ్చు, తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ముందంతా కూడా ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ ముందు భూపాలపల్లిలో మరొకసారి ఐఎన్టీయూసీ తన విజయాన్ని సాధించడం, ఇదంతా కూడా వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్ కావచ్చు, లేకపోతే లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, ఇదంతా కూడా సింగరేణి కార్మిక కుటుంబాలంతా కూడా తమ పక్షాన ఉన్నాయి, మళ్ళీ మార్పు కోరుకుంటున్నాయి. ఏదైతే రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు విషయంలో ఎట్లయితే 6 గ్యారంటీల ఉపయోగపడ్డాయో ఇక్కడ కూడా సింగరేణి కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు 6 గ్యారంటీలు అదే తమ విజయానికి కారణమైన అనేది ఐఎన్టీయూసీ నేతలు చెప్తున్నారు. ఇది ప్రస్తుతం భూపాలపల్లి ఏరియాకు సంబంధించినటువంటి నిన్నటి నుంచి జరిగినటువంటి పోలింగ్ కావచ్చు, కౌంటింగ్ సంబంధించి, తర్వాత ఐఎన్టీయూసీకి సంబంధించిన విజయానికి సంబంధించినటువంటి సమాచారం. సూర్య.
మోహన్.
హోరాహోరీ పోరులో కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘం ఐఎన్టీయూసీని గెలిపించినటువంటి కార్మిక సోదరులందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈ గెలుపుకు సహకరించినటువంటి కార్మిక సోదరులందరికీ రాబోయే రోజుల్లో అండగా ఉంటాం. ఏ ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా మరి వెంటనే స్పందించి వారికి పనిచేసేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఈ విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి 3 రోజుల్లో ఎన్నికల ప్రచారంలో దిగి ఈ విజయం సాధించడంలో దీనికి క్రియాశీలక పాత్ర పోషించినటువంటి మనందరి ముద్దుబిడ్డ రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా పొంగులేటి సీనన్న ఎక్కడ అడుగు పెడితే అక్కడ విజయాలు తప్ప అపజయాలు ఎక్కడ చూడలేదు. మణుగూరు గడ్డ మీద పొంగులేటి సీనన్న వచ్చి కాలు మోపాడు, వెంటనే విజయం ఖాయమైపోయింది. ఆ విజయానికి ప్రతి ఒక్కరూ ఈ 3 రోజుల్లో పగలు రాత్రులు కష్టపడి ఐఎన్టీయూసీ గెలుపులో కీలక పాత్ర పోషించినటువంటి ప్రతి కార్మిక సోదరికి పేరు పేరున కాంగ్రెస్ పార్టీ తరఫున, ఐఎన్టీయూసీ తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ కార్మిక సోదరులకు, కార్మిక వర్గానికి రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి అండగా ఉంటాం, తోడుగా ఉంటాం.